ఘనపరిచి సుఖదుఖములందు సంరక్షించి మీరిద్దరూ బ్రతికినంత కాలము ఇతరులెవరిని ఆశింపక ఈమెతోనే కాపురము చేయుదువా?
గ్రహీతతో కాపురం చేయుదును.
అందరూ చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. చక్కగా రాజేష్ తన ప్రమాణాలు దేవుని ఎదుట తెలియపరిచి ఉన్నాడు. గ్రహీత అని నీవు ఈ పురుషుణ్ణి నీ భర్తగా స్వీకరించి దేవుని నియమము చొప్పున పరిశుద్ధ గృహస్థ మార్గమందు జీవించెదవా?
జీవించెదను.
ఈమెను ప్రేమించి, ఆదరించి, ఘనపరిచి, సుఖదుఖములందు సంరక్షించి మీరిద్దరూ బ్రతికున్నంత కాలము ఇతరులెవరిని ఆశింపక ఈమెతోనే కాపురము చేయుదువా?
ఈయనతోనే కాపురం చేయుదును. రాజేష్ గారితో కాపురం చేయుదును.
ఓకే, చప్పట్లు కొట్టండి అందరూ. చక్కగా గ్రహీత కూడా చక్కని ప్రమాణం చేస్తున్నారు. ఈ సమయంలో మరి కన్యాదానం సమయము, ఇరువురి యొక్క తల్లిదండ్రులు వేదిక మీదకి రావాలని కోరుతున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా యేసయ్య, మీకు వందనాలు, మీ స్తోత్రాలు తండ్రి. రాజేష్ అలాగే గ్రహీత ఇరువురి యొక్క చేతులు కలపబడి ఉండగా, అదృశ్య రూపుడా పరిశుద్ధాత్మ దేవ, మీ హస్తములు కూడా వీరి హస్తములో ఉన్నది, అందుని బట్టి వందనాలు. వీరు ఏ విధంగా వారి రెండు చేతులు కలపబడి ఉన్నాయో, వారి జీవితాంత కాలము ఈ రీతిగా బలపడడానికి, స్థిరపరచబడడానికి మీరు కృప చూపించమని ఇరువురి యొక్క తల్లిదండ్రులు బట్టి మీకు వందనాలు తెలియజేసుకుంటూ యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఇలా చూడండి ఒకసారి.
రాజేష్ అని నేను,
రాజేష్ అని నేను,
గ్రహీత అని నిన్ను
గ్రహీత అని నిన్ను
నా భార్యనిగా స్వీకరించి, నా జీవిత కాలమంతయు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీ ఎడల నమ్మకముగా ఉందునని ప్రమాణము చేయుచున్నాను.
నా భార్యనిగా స్వీకరించి, నా జీవితకాలమంతయు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీ ఎడల నమ్మకముగా ఉందునని చేయుచున్నాను.
గ్రహీత అని నేను, రాజేష్ అని మిమ్ములను నా భర్తనిగా స్వీకరించి, నా జీవిత కాలమంతయు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును మిమ్మల్ని ప్రేమించి సంరక్షించి నీ ఎడల నమ్మకముగా ఉందునని ప్రమాణము చేయుచున్నాను.
గ్రహీతను నేను, రాజేష్ అని మిమ్ములను నా భరించి, నా జీవిత కాలమంతా దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును మిమ్ములను ప్రేమించి సంరక్షించి మీ ఎడల నమ్మకముగా ఉందునని ప్రమాణము చేయుచున్నాను.
ఈసారి కొట్టండి అందరూ చప్పట్లు. ఈ సమయంలో మంగళసూత్ర ధారణ మన భారతదేశ సాంప్రదాయ ప్రకారము మరి మంగళసూత్రము అలాగే మన మధ్యలో ఈ సమయంలో మరి వివాహానికి చిహ్నముగా గుర్తుగా ఉన్న మంగళసూత్రము మన మధ్యలో ఉన్నది. ముందుగా మరి రాజేష్ గ్రహీత యొక్క వేలు అన్వయం చేస్తున్నాడు.
ఒకసారి భయ్యా పట్టుకో ఒకసారి.
ఈ హ్యాండ్ డౌన్ చేయి. ఏమంటే ఎలా తిరగాలి మీరు? సైడ్ తిరగండి, కొంచెం దగ్గర పట్టు క్లోజ్గా. సార్ ఈ పక్కన పట్టు. అది ఎలా చూడండి. Ready ready smile. Hand down చేయమని, కొంచెం డౌన్ చేయండి. హ్యాండ్ డౌన్ చేయి, హ్యాండ్ డౌన్ చేయి.
మరి ఒక సూచనగా ఇక్కడ మంగళసూత్రం కనబడుతుంది, రింగ్స్ కూడా ఉన్నాయి అంటున్నారు. వాటన్నిటినీ పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు తన ఆత్మతో అభిషేకించి భార్య భర్తలకు దీర్ఘాయుష్య సంతాన సాఫల్యత ఇచ్చేలాగా ప్రార్థన చేద్దాం. దయచేసి అందరూ మనస్ఫూర్తిగా శక్తిగల దేవా యేసయ్యా, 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 మీరు ఆశీర్వదిస్తే గాని ఏది కూడా ఆశీర్వదించబడదు స్వామి. దావీదు ప్రార్థన చేస్తున్నాడు, మీరు ఒక్కసారి ఆశీర్వదిస్తే జీవితాంతం ఆశీర్వదించబడినదే. లోక సంబంధమైన తండ్రి ఒక సూచనగా తండ్రి ప్రియాతి ప్రియమైన కుమారుడు రాజేష్ గ్రహీతకు తండ్రి వివాహ సంబంధ బంధ సూచనగా తండ్రి ఈ యొక్క మంగళసూత్రము కట్టబోతున్నాడు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని మహిమార్థమై అద్భుతమైన ఆశీర్వాద అభిషేకములు మంగళసూత్రముపై ఉండును గాక. మంగళసూత్రము ద్వారా నీవు నా భార్యని తను అంగీకరిస్తుండగా ఆ యొక్క వాగ్దాన అంగీకారము దిన దినములు సంవత్సర సంవత్సరములు తండ్రి వారు అందరు గట్టిగా మేము చెప్తాము. ప్రీతి అందరి ఆశీర్వాదము కావాలి వీటిపైన. దేవుని నామమునకు మహిమ మహిమ మహిమ.
తాళి కట్టింది చాలు. పాస్టర్ గారిని గట్రా వెనకాల లెగమని చెప్పి అది తాళి కట్టింది పర్ఫెక్ట్గా చూసుకో. నాకు అన్నీ డౌన్లోడ్ చేసి పంపించు.
సమయంలో రాజేష్ తనకి భార్యగా కాబోతున్న గ్రహీతకు మంగళసూత్ర ధారణ చేస్తున్నాడు. మరి చక్కని ప్రార్థనలో అమ్మగారు నడిపించారు.
వివాహ సంబంధమైన ప్రేమకును నిబంధనకును గుర్తుగా ఈ మంగళసూత్రమును అంగీకరించును.
నిబంధనకును గుర్తుగా ఈ మంగళసూత్రమును అంగీకరించున్నాము.
ఈ సమయం మధురం, కళ్యాణం కమనీయం, ఈ సమయం మధురం,
వివాహ సంబంధమైన ప్రేమకును ఈ మంగళసూత్రమును అంగీకరించున్నాను.
మరి ఈ సమయంలో చక్కగా ఇరువురు కూడా సంతోషంతో ఆనందముతో మరి చక్కగా మంగళసూత్ర
భయ్యా తాళి కట్టుకో. తీసుకో ఇప్పుడు క్లోజ్. చన్ను వెనక్కుండు ఒకసారి, చన్ను ఒకసారి వెనక్కి. Ready ready, smile smile smile, నవ్వాలి.
ఈ యొక్క వివాహ కార్యక్రమంలో దండలు, వివాహపు సంబంధమైన దండలు వారు ఒకరికొకరు మార్చుకుంటున్నారు.
వారసుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన, ఉన్నతమైన, శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ అత్యున్నతమైన, దయనీయమైన మహాకృపను బట్టి. దేవా.